నగర్ కార్పొరేషన్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రధాన పార్టీలతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా తమ ప్రభావాన్ని చూపిస్తున్నారు. ఈ క్రమంలో మహబూబ్ నగర్ మొత్తంగా 60 డివిజన్ల పరిధిలో చాలా ప్రాంతాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థులు బరిలో నిలుస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ క్రమంలోనే మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని 7వ డివిజన్ నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బ్యాటు గుర్తుపై కుర్వ మంజుల శ్రీశైలం కూడా బరిలో నిలుస్తున్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ మంజుల గారు, ప్రచారం ఎట్లా నడుస్తుంది? ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
నమస్కారం. 7వ డివిజన్ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఏ ఇంటికి వెళ్ళినా అక్క చెల్లెలు కానీ, అన్నదమ్ములు కానీ, సార్ వాళ్ళు కానీ, మేడం వాళ్ళు చాలా మంచిగా ఆదరిస్తున్నారు. వాళ్ళ సహకారంతోనే మేము ముందుకు నడుస్తున్నాము. ఇలాగే మాపై దయ ఉంచి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి.
ఇక ఈ సందర్భంలో ఇక్కడ కార్పొరేటర్ అభ్యర్థిగా మీరు గెలిస్తే ఎటువంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
కార్పొరేట్ గా అధికారంలోకి వస్తే ఈ గల్లీల సమస్యలన్నీ తీర్చాలనుకుంటున్నాము. అండర్ డ్రైనేజీలు, రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, హైమాక్స్ లైట్లు పెట్టించడం కానీ, ఇక్కడ పక్కల చిక్కుడు వాగుందా, మోరి పోతుందా,
పూర్తి స్థాయిలో
దాన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి కాంక్రీట్ సిమెంట్ తోన మంచి రహదారి నిర్మిస్తాము.
నిర్మిస్తారు.
ఇంకా చాలానే చేస్తాము. బొడ్రాయి నిర్మాణం కానీ, గుడి నిర్మాణం కానీ చేయాలని అనుకుంటున్నాము. మాపై దయ ఉంచి అందరూ ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి. అధికారంలోకి రాకముందే చాలా పనులు స్టార్ట్ చేసినాము. ముగ్గుల పోటీలు వేయడం కానీ, మన గల్లీలో 20 సంవత్సరాల నుంచి కూడా ఎవ్వరు చేయని ప్రోగ్రామ్స్ మేము చేసినాము. కాలనీ మహిళలు కానీ, పెద్దవాళ్ళు కానీ అందరూ మా మీద దయ ఉంచి ఓట్లు వేసి గెలిపించగలరని మనవి. వాళ్ళ సహకారంతోనే మేము ముందుకు నడుస్తున్నాం కాబట్టి అందరి దయ మా మీద ఉండాలని కోరుకుంటూ 7వ డివిజన్ ప్రజలకు సార్ వాళ్ళ కానీ, మేడం, అక్క చెల్లెలు అందరూ నా వెనుక ఉండి, అక్క మీరు నిలబడండి, మనం 20 సంవత్సరాల నుంచి రాజకీయ పార్టీలు కానీ ఎలాంటి పార్టీలు కానీ ఏమీ చేయలేవు కాబట్టి మా అక్క చెల్లెళ్ళు మా ఫ్రెండ్స్ అందరు కలిపి నన్ను ముందుకు నడిపించి నిలబెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ సహకారంతోనే నేను ముందుకు నడుస్తున్నా. నాపై దయ ఉంచి అందరూ ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి. మేము కూడా కింది స్థాయికి వెళ్ళి వచ్చినాం కాబట్టి మీ సమస్యలు, మీ ఏ సమస్య ఉన్నా సరే మీ ఇంటి దగ్గరకు వచ్చి మీరు పిలిచిన వెంటనే సహకరించి మీ సమస్య తీర్చగలుగుతాము. పెన్షన్లు కానీ ముసలి వాళ్ళకు ఎవరైనా ఉంటే అవి కూడా చేయిస్తాము. ఇంకేమైనా పనులు ఉన్నా సరే మా సొంత డబ్బులతోనైనా సరే చేసి ఇస్తాము. కాబట్టి మాపై దయ ఉంచి అందరూ ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మనవి. 7వ డివిజన్ గ్రామ ప్రజలందరికీ, సార్ వాళ్ళ కానీ, మేడం వాళ్ళకి కానీ, అక్క చెల్లెలందరికీ ధన్యవాదములు.
ఇక్కడ ఎవరైనా ఇక డివిజన్ పరిధిలో కొంతమంది కూడా కుర్వ మంజుల గారికి సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వారి నుండి కూడా మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, ఎట్లా ప్రచారం ఎట్లా సాగుతుంది? ఇంతకు మంజుల గారిని గెలిపించాలని ఎందుకు తాపత్రయపడుతున్నారు మీరు? వాళ్ళ పట్ల ఎటువంటి సానుకూల దృక్పథం ఎందుకు ఏర్పడింది?
సార్, మాకు ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రచారం చాలా బాగా సాగుతుంది. ఎవరింటికి వెళ్ళినా కానీ మమ్మల్ని చాలా ఆదరిస్తున్నారు. మీకే ప్రతి ఇంతకు ముందు ఏ పనులు జరగలేదు, ఇప్పుడు మీకేసి మిమ్మల్ని గెలిపించుకొని మేము పనులు చేసుకుంటున్నామని చెప్తున్నారు. ఇంతకు ముందే మేము పనులు స్టార్ట్ చేసినాము. అన్ని రోడ్లలో మట్టి వేపియడం కానీ, హైమాక్స్ లైట్స్ పెట్టడం కానీ, అన్ని అభివృద్ధి ముందే కొనసాగించినాం మేము. శ్రీశైలం మాకు ఎప్పటి నుంచో 15 ఇయర్స్ 16 ఇయర్స్ నుంచి అక్కడ ఉన్నప్పటి నుంచి మా కాలనీలో అందరికీ తెలుసు. చాలా మంచి వ్యక్తి, ఏ పనైనా సరే ఎప్పుడైనా సరే అందుబాటులో ఉంటాడైనా. మీరు నమ్మండి, ఎవరు కూడా ఎవరిని నమ్మి ఇంతకు ముందు లాగా మోసపోకండి. మా శ్రీశైలం మంజుల 7th division లో ఇప్పుడు అందరం మహిళలే కదిలి వచ్చినాము. మేమంతా ఎవరు కూడా చుట్టుపక్కల ఒక్కొక్క కాలనీ నుంచి కదిలి వచ్చినాం మేము. ఇక్కడ శ్రీమాస కాలనీ కానీ, మార్కండేయ కాలనీ కానీ, సంతోష్ నగర్ కాలనీ కానీ, అందరి అక్క చెల్లెలు అందరూ కదిలి వచ్చినాము. అందరూ ఆదరించి మంజుల శ్రీశైలం గెలిపించగలరని మా యొక్క మనవి. అందరి తరపున, మా అక్కలు చెల్లెల తరపున నేను అందరికి చెప్తున్నా, అందరు కూడా మంచిగా ఓటు వేసి మెజార్టీతో గెలిపించగలరని మా మనవి.
ఇక ఇక్కడ కాలనీవాసి మరొక మహిళ ఇక్కడ నుంచి ఉన్నారు, శ్వేత. ఆమె నుండి కూడా మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ప్రచారం ఎట్లా సాగుతుంది? ఇక్కడ ఎటువంటి సిచ్యువేషన్ ఎట్లా ఉంది ఇక్కడ?
సార్, ప్రచారం అయితే జోరుగా సాగుతుంది సార్. అన్ని పార్టీలు కూడా అట్లనే చేస్తున్నాయి. మేము కూడా వాళ్ళకు ధీటుగా మేము కూడా సమాధానం ఇచ్చేటట్టుగానే ప్రచారం చేస్తున్నాము. ఓకే సార్, ఇప్పటివరకు అయితే పాజిటివ్ గానే ఉంది రెస్పాన్స్ అనేది. ఇంకా ఉన్నాయి కదా, ఇంకా 3 డేస్. ఈ 3 డేస్ కూడా మేము మా తరపున మాకు ఎంతవరకు అయితే అంతవరకు మేము <clears throat> చేస్తాం సార్. ఇంకా ప్రజలకు మేము చెప్పేది ఒకటే మాట, 7వ వార్డు ప్రజలకి మీరు అభివృద్ధిని గమనించండి. ఇంతకు ముందు ఎలా ఉంది అభివృద్ధి అనేది గమనించండి. ఒక్కసారి స్వతంత్ర పార్టీ అభ్యర్థికి మీరు ముందు అడుగేయండి. ఇన్ని రోజులు పార్టీల గుర్తులకు ఓటేసారు కదా, అది ఒక్కసారి పక్కకు పెట్టి ఈసారి ఇండిపెండెంట్ కి సపోర్ట్ చేయండి. మీకు అభివృద్ధి అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది అని చెప్పేసి ప్రజల తరపున, ఆడవాళ్ళ తరపున నేను హామీ ఇస్తున్నా. మేమందరం కూడా కాలనీ వాసులమే, అందరం హామీ ఇస్తున్నాము. ఒక్కసారి మీరు ఛాన్స్ ఇవ్వండి అక్కకి. మంజుల శ్రీశైలం గారు అభివృద్ధిని చేసి చూపిస్తారు. ఓకేనా అండి?
నేను ఒకటి మిమ్మల్ని అడగదలుచుకున్నా, ఇక్కడ ఇంతకు ముందు ఇక్కడ అన్ని ప్రధాన పార్టీలన్నీ కూడా బరిలో నిలుస్తా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థి వీళ్ళు నిలుస్తా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ టైం గా నిలుస్తా ఉన్నారు.
అవును సార్, అవును sir.
What is the difference between the political parties and independent candidate?
Sir, political పార్టీకి ఇంకా ఇండిపెండెంట్ పార్టీకి డిఫరెంట్ ఏంటి అంటే, అఫ్ కోర్స్ ఆల్రెడీ డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే పొలిటికల్ పార్టీకి రాజకీయ నాయకుల సపోర్ట్ ఉంటుంది, ఇంకా అన్ని విధాలుగా పార్టీల ఉంటారు కదా సార్, సపోర్ట్ అనేది దొరుకుతుంది. బట్ మాకు రాజకీయ పార్టీల సపోర్ట్ ఉండదు. ఏమున్నా మాకు ప్రజల సపోర్టే. ఆ ప్రజల సపోర్ట్ ఉందన్న ధైర్యంతోనే మేము ముందుకు వచ్చినాము. ప్రజలు నమ్మి, ప్రజలు మమ్మల్ని నమ్మిరు కాబట్టి వీళ్ళు ఇంత ధైర్యంగా ప్రచారం చేయగలుగుతున్నారు. వాళ్ళకు నమ్మకం ఉంది. మీరు కూడా నమ్మండి, ప్రతి ఒక్కరు నమ్మండి. ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి మంజుల శ్రీశైలంకి, బ్యాట్ గుర్తును గెలిపించండి. మన కాలనీని, మన వార్డుని అభివృద్ధి చేసుకుందాం, అభివృద్ధి పథంలో నడుపుకుందాము. మీ కాలనీవాసులందరికీ తెలుసు సార్, ఇంతకు ముందు ఎన్నోళ్ళ నుంచే మాకు ఒక సమస్య ఉంది, కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు తీరట్లేదు. ఆ తీరని సమస్యలను తీర్చుకునేందుకే మేము ముందుకు అడిగేసినాం. లేకపోతే ఆడవాళ్ళం ఎందుకు సార్ ఇంతమంది పొద్దు పొద్దుగాల బయటికి వస్తాం చెప్పండి?
20 సంవత్సరాలు అవుతుంది, మేము 20 సంవత్సరాలు అవుతుంది ఇల్లు కట్టబట్టి.
పొద్దు పొద్దుగాల ఇంతమంది మేము అందరం కాలనీవాసులమే అయినా కూడా మేము ముందుకు వచ్చినాము అంటే మా కాలనీని అభివృద్ధి చేసుకోవాలని, ఇన్ని రోజులు మాకు ఏ సమస్య ఉందో ఆ సమస్యను మేము తీర్చుకోవడానికే బయటికి వచ్చినాము, అక్క నిలబెట్టుకున్నాము.
20 సంవత్సరాల నుంచి కూడా రోడ్లు లేవు సార్.
మీరు కూడా మమ్మల్ని నమ్మండి, మేము నమ్మినాం, మీరు కూడా నమ్మండి. బ్యాట్ గుర్తు కోటేయండి, గెలిపించుకుందాం, ఖచ్చితంగా అభివృద్ధిని సాధించుకుందాం.
ఇక ఈ 7వ డివిజన్ అనేది దాదాపు చెరువు శిఖం భూములకు సంబంధించినటువంటి ప్రాంతం. దాదాపు చెరువు మురుగునీరు కూడా ఈ ప్రాంతం వర్షాకాలం సందర్భంలో తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. దీన్ని ఎట్లా ఓవర్కమ్ చేస్తారు? How will you overcome this issue?
ఎలా ఓవర్కమ్ చేస్తామంటే సార్, చెరువు నీళ్ళు వస్తున్నాయి, ఇండ్ల మధ్యన ఇబ్బంది పడుతున్నారు. అయితే దాన్ని మేము ఎలా ఓవర్కమ్ చేస్తామంటే సార్, ఖచ్చితంగా రోడ్లు అయితే ఉండాలి సార్. వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, కనీసం సీసీ రోడ్లు, మట్టి రోడ్లు ఏవో ఒకటి వాళ్ళకి. ఎందుకంటే ఇంటి చుట్టూ ప్రాంతం అంతా ఇబ్బందికరంగా ఉంటుంది, దోమలు బెడద ఉంటుంది, రావడానికి రహదారి అంతా నీటిమయం ఉంటుంది. దాన్ని ఓవర్కమ్ చేయడానికి కనీసం సీసీ రోడ్లైనా మట్టి రోడ్లైనా వేయించి వాళ్ళకి కొంతైనా ఉపశమనం కలిగించేటట్టుగా ఉండాలి సార్. ఏదీ లేదు. ఇంకేమంటే అసలు మీరు ఎందుకు చెరువులలో ఇల్లు కట్టుకున్నారు అనే మాట మాట్లాడుతున్నారంట నాయకులు. సరే, అది వాళ్ళ ఇష్టము. మేమైతే అట్లా లేదు సార్. ఎందుకంటే ఇల్లు కట్టుకున్నారు, అయిపోయింది, అందరం మనమే మనుషులమే, వాళ్ళకి మనము తోడుగా నిలవాలి, వాళ్ళకి మనం తోడుగా నిలవాలి. మట్టి రోడ్లను కనీసం వేసి వాళ్ళకు ఇబ్బంది కలగకుండా కొంతవరకైనా వాళ్ళకు ఉపశమనం కలిగించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం సార్. అధికారంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా సీసీ రోడ్లు ఖచ్చితంగా వేపిస్తాం సార్.
ఇక మరో మహిళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, మీకున్నటువంటి సమస్యలు ఏంటి చెప్పండి.
సార్, నా పేరు లక్ష్మి, నేను మహిళా అధ్యక్షురాలిని, మహిళా సంఘం నుంచి అధ్యక్షురాలిని. మాకు 20 సంవత్సరాలు అవుతుంది. మాకు ఊర్లో పల్లెటూర్లలోనన్నా మంచిగా సీసీ రోడ్లు అయినాయి, మోరీలు అయినాయి. అసలు ఎంత బాగుందో అభివృద్ధి పల్లెటూర్లలో చూస్తే. మేమైతే ఎక్కడెక్కడికల్లా వచ్చినాం కానీ ఈ ఊరోళ్ళు గారు వీళ్ళకి ఎందుకు చేయాలి అనే అభివృద్ధితోనే వాళ్ళు ఉన్నారు. కానీ మా సమస్య మేమే తెంపుకోవాలని మా మంజులని, మా శ్రీశైలాన్ని నిలబెట్టుకున్నాం సార్.
ఇక ప్రధాన పార్టీలను కాదని ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిపిస్తామంటున్నారు. ఇక్కడ 7వ డివిజన్ నుంచి పోటీ చేస్తున్నటువంటి మంజులకు పూర్తి స్థాయిలో తమ సహకారం ఉంటుందని మంజులని బ్యాట్ గుర్తుపై గెలిపించి తప్పనిసరిగా మా వార్డుని అభివృద్ధి చేసుకుంటామంటున్నారు ఇక్కడ కాలనీవాసులు. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో జీవి గౌడ్, G news today, Mahabub Nagar 7వ డివిజన్ నుండి.